వీళ్ళ బతుకులు బస్ స్టాండ్ అయిపోతుంది.
అంటే ప్రధాన అభ్యర్థిగా అయితే రాహుల్ గాంధీని తిరస్కరిస్తున్నారు ఓపెన్ గా. ఖర్గేని కొంతమంది సపోర్ట్ చేస్తున్నారు. దానికి ఆయన ఇంకా యాక్సెప్ట్ చేశారో లేదో తెలియదు.
అంటే ఖర్గేని ప్రధానమంత్రి అభ్యర్థిగా పెడితే రేపు పొద్దున మార్పించుకోవచ్చు.
ఇటువంటి టైంలో బయట
ఇదివరకు మళ్ళీ పివి నరసింహారావు ప్లేస్లోనూ సీతారాం ఏచూరి మధ్యలో ఏదో డిస్ప్యూట్ క్రియేట్ చేసేసి దించేసుకోవచ్చు. విపి సింగ్, దేవగౌడ, చంద్రశేఖరరావు, గుజ్రాలు ఇట్లా 4 రోజుల్లో కూల్చి వీళ్ళ చెప్పినట్టు నడుచుకునేటట్టు చేయొచ్చు.
హ్మ్. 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 అదే రాహుల్ పెడితే
ఇప్పుడు మీకు కాంగ్రెస్ పార్టీ మద్దతుతో ప్రభుత్వాలు ఉన్న 4 సార్లు కూడా కూల్చారు కదా.
హ్మ్. అవును. హ్మ్.
అదే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని వీళ్ళు కూల్చలేకపోయారు కదా 2004-9లో.
హ్మ్. హ్మ్.
అందుకని ఇదిగో రాహుల్ గాంధీ నీ మీద నాకు అభిమానమేనాయా, ఖర్గే మా మాట వింటలేదు అని చేద్దామని ప్లానింగ్.
హ్మ్. హ్మ్. అలాగని అప్పుడు రాహుల్‌కి అవకాశం ఇస్తారా? ఇవ్వరు గదా!
ఇవ్వరు కదా.
అప్పుడు కూడా ఇవ్వరు గదా!
అంటే వాళ్ళకి రాహుల్ ఎదగడం ఏమి ఇష్టం లేదు, కాంగ్రెస్ ఎదగడం ఏమి ఇష్టం లేదు.
హ్మ్.
కానీ కాంగ్రెస్ ఓట్లు తమకు కావాలి.
హ్మ్. ఆపు బయటికి రావడానికి ఇదొకటేనా రీజను? ఇంకేమైనా కారణాలు?
బయటికి రాదేమో అనుకోండి. వీళ్ళిద్దరూ స్టేట్మెంట్లు ఏంటంటే ఒక రకంగా బ్లాక్మెయిల్ చేస్తున్నారు.
హుహు.
వీళ్ళకి రేపు పొద్దున కాంగ్రెస్ లేకుండా అక్కడ గెలుపు భయాలు ఉన్నాయి.
హ్మ్.
కాకపోతే ఈ లోపు కొంచెం డ్రామా ఆడతారు.
హ్మ్.
ఇప్పుడు ఇక్కడ తెలుగుదేశం జనసేన దాంట్లో డ్రామాలు నడవట్లా, మా సీట్లు మేము వదిలిపెట్టమని తెలుగుదేశం వాళ్ళు, ఎందుకు వదిలిపెట్టమని జనసేన వాళ్ళు గొడవ పడట్లా.
హ్మ్. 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 హ్మ్.
అట్లా ఇక్కడ కూడా షో చేస్తారు కాసేపు.
హ్మ్.
అట్లా గొడవ చేయకపోతే శాంతం బలహీనపడి లొంగిపోయినట్టు అవుతుంది.
హ్మ్. అవును.
కాబట్టి నాటకం.